అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ సెవెంటీ వన్. మన్వీర్, అందులో ఏముంది సార్, అయినా మీరు చాలా తక్కువ టైంలో ఇంత పెద్ద డాక్టర్ అయ్యారు. You are really great sir. మా అమ్మాయి కూడా మీ స్పెషలైజేషన్ తీసుకోవాలనుకుంటుంది, తనకు కాస్త హెల్ప్ చేస్తారా అని అడుగుతాడు. రోహన్ నవ్వుతూ ష్యూర్ అని తన విజిటింగ్ కార్డు ఇచ్చి, ఇందులో నా పర్సనల్ నెంబర్ ఉంది, సీసీటీవీ ఫుటేజ్ దొరకగానే కాల్ చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రఘు గారు నందిని గారు చిన్నును చూసి బాధపడతారు. నందిని గారు ఏడుస్తూ, నా కొడుకును ప్రేమించినందుకు నువ్వు ఇంత సఫర్ అవుతావని అస్సలు అనుకోలేదు తల్లి. వాడికి నీలాంటి అమ్మాయి దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. వాడి ఆవేశం కోపం గురించి చాలా భయపడేవాళ్ళం. అది ఇంటి వరకే అయితే బాగుంటుంది అనుకున్నాం, కానీ అదే ఇంకొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిందంటేనే తట్టుకోలేకపోతున్నాం అంటారు. రఘు గారు నందిని గారి భుజం మీద చెయ్యేసి నందిని గారి నందిని గారిని ఓదారుస్తారు. ఆవిడ రఘు గారిని చూసి, మన దివిత్ చూడండి ఎలా చేశాడో, బంగారం లాంటి అమ్మాయిని దూరం చేసుకున్నాడు. తన పరిస్థితి ఎలా ఉంటే వీడు ఎక్కడున్నాడో కూడా తెలియకుండా తనను పట్టించుకోకుండా తిరుగుతున్నాడు అంటారు. చిన్ను దివిత్ పేరు వినగానే తన చెయ్యిని కదిలిస్తుంది. అది చూసిన అశ్విన్ చిన్ను అని దగ్గరకు వెళ్ళి తనని పట్టుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అశ్విన్ ఆనందంగా, అంకుల్ చూసారా, చిన్ను దివిత్ పేరు వినగానే తనలో కదలికొచ్చింది. నిన్న కూడా ధృతిని చూడగానే రియాక్ట్ అయ్యింది, ఇప్పుడు దివిత్ గురించి. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి నా చెల్లిని వాళ్ళ ప్రేమతో కట్టిపడేశారు అంటాడు నవ్వుతూ. వాడు ఇంత చేసినా ఈ పరిస్థితికి కారణం వాడే అయినా వాడి మీద నీకున్న ప్రేమ మాత్రం తగ్గలేదు కదా తల్లి అంటారు రఘు గారు చిన్ను తల నిమురుతూ. నీకోసం అయినా దివిత్ ఎక్కడున్నాడో ఇంకా త్వరగా కనుక్కుంటారా అంటాడు అశ్విన్. రఘు గారు మనసులో ఈ విషయం ధృతితో మాట్లాడాలి, తన వల్లే దివిత్ తిరిగి రాగలడు, చిన్ను జీవితం చక్కబడగలదు అనుకుంటారు. హాల్లో కూర్చుని ఫోన్ మాట్లాడుతున్న ప్రతాప్ గారికి కృతిక రూమ్లో వచ్చే సౌండ్స్ విని పరుగున వెళ్తారు. కృతిక రూమ్లో ఉన్న వస్తువులన్నింటినీ విసిరి కొడుతుంటుంది. ప్రతాప్ గారు కంగారుగా, అమ్మా కృతిక ఏమైంది, ఎందుకంత కోపం? కృతిక ఆయనను చూసి కోపంగా దగ్గరకు వెళ్ళి, కోపం ఎందుకంటే నీకు తెలీదా, నా రోహన్ నాకు కావాలి, తనను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ టైంలోనే ధృతికి పెళ్ళైపోయి విడాకులు కూడా వచ్చి మళ్ళీ నా రోహన్ని దాని చుట్టూ తిరిగేలా చేసుకుంది. మీరేమో ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ హ్యాపీగా ఉన్నారు, నా గురించి ఏమైనా పట్టించుకున్నారా అని అరుస్తుంది. ఆవేశపడకు కృతిక, ఆ ధృతి వైజయంతి కూతురని తెలియక దాన్ని పెళ్ళవగానే ఇంకా భయపడాల్సిందేమీ లేదనుకుని దాని గురించి పట్టించుకోకుండా వదిలేశాను. కానీ ఆ పెళ్ళి పెటాకులు అవ్వగానే అన్ని నిజాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆ ధృతిని ఆ రోహన్కిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. అది మాత్రం జరగనివ్వను. రోహన్ ఎప్పటికీ నీవాడే, దానికి అడ్డొచ్చిన ఎవరిని ఈసారి ప్రాణాలతో వదలను అంటారు ప్రతాప్ గారు. ఇన్ని రోజులు ఏం చేయకుండా ఎందుకున్నారు? అప్పుడే మీరు ధృతిని చంపేసి ఉంటే ఈరోజు నేను రోహన్తో హ్యాపీగా ఉండేదాన్ని అంటుంది కృతిక ఇంకా గట్టిగా అరుస్తూ. ఇన్ని రోజులు అది ఎక్కడుందో ఎవరికీ తెలియలేదు, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. అందుకే దాని దగ్గర ఎవరెవరున్నారు ఏంటి అనేది గమనించడానికి మన మనుషులు పెట్టాను. ఆ రోహన్ గాడు ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడంట, ఇక్కడ ధృతి మాత్రమే ఉంది. కాబట్టి ఇదే మనకు మంచి సమయం, వాడు వచ్చేలోపు మన పని పూర్తి చేయాలి. కాబట్టి రేపే నేను అక్కడికి వెళ్తానంటారు ప్రతాప్ గారు. నేను కూడా వస్తాను, ఈసారి మీరు వదిలేసినా నేను వదలను అంటుంది కృతిక. ప్రతాప్ గారు సరే అయితే రేపే బయలుదేరదాం, రెడీగా ఉండని బయటకు వెళ్ళిపోతారు. ప్రతాప్ గారి మనసులో నా కూతురు రోహన్ గారి విషయంలో చాలా సీరియస్గా ఉంది. ధృతి పెళ్లి టైంలో వాడికి యాక్సిడెంట్ చేయించింది నేనే అని తెలిస్తే తండ్రి అని కూడా చూడకుండా నన్ను చంపేస్తుంది. కాస్త జాగ్రత్త పడాలి. తల్లి లేని పిల్ల అని గారాబం చేసినందుకు నా నెత్తినెక్కి కూర్చుని నన్నే ఆడిస్తుంది అనుకుంటారు. Next day morning Ashwin Dhruti కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ధృతి పాల కోసం బయటికి రాగానే తన దగ్గరకు వెళ్తాడు. అశ్విన్ ధృతి అశ్విన్ని చిరాగ్గా ఏంటన్నట్లు చూస్తుంది. అశ్విన్ నవ్వుతూ, బుడ్డి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలంటాడు. ధృతి సీరియస్గా చూస్తుంది అశ్విన్ని. ఓ సారీ ధృతి, ఏం చేయను, నిన్నెప్పుడు చూసినా ముద్దుగా అనిపిస్తావు, అందుకే బుడ్డి అని నా నోటి నుండి అలా వచ్చేస్తుంది అంటాడు ధృతిని ప్రేమగా చూస్తూ. ముందు విషయం చెప్పు అంటుంది ధృతి చిరాకుగా. కొంచెం పర్సనల్, ఇలా బయట నిలబడి కాకుండా కాస్త ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటే బాగుంటుందేమో అంటాడు అశ్విన్. పర్సనల్ ఏంటి, అలాంటివేం కుదరవు కానీ పని చూసుకో అని ధృతి వెళ్తుంటే అశ్విన్ చిన్ను గురించి అంటాడు వెనక నుండి. ధృతి వెంటనే వెనక తిరిగి లోపలికి రా అని వెళ్తుంటే, మీ ఇంట్లో కాదు అవుట్ హౌస్లో కూర్చుందాం ప్లీజ్ అంటాడు. ధృతి ఓకే అని పాలు లోపల పెట్టి అశ్విన్తో పాటు అవుట్ హౌస్కి వెళ్తుంది. అప్పుడే పని మనిషి అంతా తడిబట్టతో క్లీన్ చేసి పక్క రూమ్కి వెళ్తుంది. ధృతి కంటే ముందు వెళ్తున్న అశ్విన్ కాలు వచ్చేసరికి ఆగి కాలు మాట్లాడుతూ ఉంటాడు. అశ్విన్ వెనక వెళ్తే బాగుంటుంది, ఎంతైనా వాళ్ళ ఇల్లు కదా ఇప్పుడు అని అశ్విన్ కోసం వెయిట్ చేసి తను ఎంతసేపటికి రాలేదని చిన్నుని చూద్దామని ధృతి లోపలికి వెళ్తుంది. ధృతి చూసుకోకుండా తడి నేల మీద కాలు వేసి కింద పడి అమ్మా అని అరుస్తుంది.
అశ్విన్ ధృతి అరుపు విని కాల్ కట్ చేసి ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు. ధృతి పైకి లేవాలని ట్రై చేసినా లేవలేకపోతుంది. అశ్విన్ తన దగ్గరకు వెళ్ళి కంగారుగా, ధృతి ఏమైందిరా అని అడుగుతాడు కంగారుగా. ధృతి అశ్విన్ కంగారు చూసి, ఏం కాలేదు, జస్ట్ స్లిప్ అయ్యి కింద పడ్డా అంతే అని పైకి లేవాలని ట్రై చేస్తుంది. కానీ ఒక చెయ్యి ఒక కాలు బాగా పెయిన్ వస్తుంటుంది. లేవలేక అలానే కూర్చుండిపోతుంది. అశ్విన్ ధృతి బాధ గమనించి తనని ఎత్తుకుని తన రూమ్లో తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెడతాడు. ఇక్కడ పడుకోబెట్టావేంటి, నేను ఇక్కడ ఉండను, నేను నా ఇంట్లోకి వెళ్తాను అని లేస్తుంటే అశ్విన్ నవ్వుతూ చూస్తుంటాడు ధృతిని. ధృతి అశ్విన్ని చూసి, మీరెందుకు నవ్వు ఏయ్ ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది కోపంగా. అశ్విన్ ధృతి దగ్గరగా జరిగి లేచి వెళ్ళు చూద్దాం అంటాడు. ధృతి అశ్విన్ నవ్వు నవ్వు చూసి సీరియస్గా మళ్ళీ లేవాలని చూసి పెయిన్ ఎక్కువ ఉండి అస్సలు లేవలేకపోతుంది. అశ్విన్ని కోపంగా చూసి, ఇదంతా నీ ప్లానే కదా అంటుంది. అశ్విన్ నోరు తెరుచుకుని, నా ప్లాన్ ఏంటి బుడ్డి, నీకేమైనా అయితే నేనెలా తట్టుకుంటా అంటాడు ప్రేమగా ధృతి కళ్ళలో చూస్తూ. ధృతి మొహం పక్కకి తిప్పేస్తుంది. అశ్విన్ ధృతి మొహాన్ని తన వైపు తిప్పుకుని తన ఫేస్ని చేతుల్లో తీసుకుని, నా ప్రాణం అయిపోయావే నువ్వు, నువ్వు నన్ను వదిలేసిన వచ్చేసిన క్షణం నుండి ప్రతి క్షణం నా కళ్ళల్లో మనసులో నువ్వే మెదిలావు. అప్పుడే నా మనసులో తెలిసింది నువ్వే నా ప్రాణం అని. అందుకే నా ప్రాణమా అంటూ నిన్ను వెతుక్కుంటూ వచ్చేసాను. ఈ జన్మకి నీకు నేనే, ఇది ఫిక్స్ అయిపో అంటాడు కన్ను కొడుతూ. ధృతి అశ్విన్ చేతులు తీసి, ఇక్కడ ఎవ్వరూ పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ కూర్చుని లేరు. నాకు నువ్వు అవసరం లేదు, నీ ప్రేమ అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నాకు ఇచ్చింది జ్ఞాపకం కాదు గాయం అని చేతులెత్తి దండం పెడుతూ, ఇక్కడన్నా ఇప్పుడన్నా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి అశ్విన్ గారు ప్లీజ్. మనిషికి అయిన గాయం చిన్నదైనా పెద్దదైనా మానిపోతుంది, కానీ మనసుకైన గాయం మాత్రం మనిషి చచ్చాకే పోతుంది. మాట మాట్లాడినంత సులువు కాదు మర్చిపోవటం. ఆవేశంలో అరిచే అరుపుకు కోపంలో మాట్లాడే మాటకు విలువ ఎక్కువ. ఎందుకో తెలుసా? అప్పుడే మనసులో ఉండే మాటలు, మెదడులోని ఆలోచనలు అన్నీ బయటకు వస్తాయి. ఆ రోజు జరగంది ఆ రోజు జరిగినది ఏది నేను లైట్గా తీసుకోలేను. అనుక్షణం దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్న నన్ను, డిప్రెషన్లోకి వెళ్ళి నన్ను మా బావ మామూలు మనిషిని చేశాడు. తనకే మాటిచ్చాను జరిగిపోయిన విషయాల్ని తలుచుకుని నన్ను నేను గాయపరచుకోను అని. కానీ మీరు మళ్ళీ నా జీవితంలోకి వచ్చి నన్ను ఇలా ఇంకా బాధ పెట్టకండి ప్లీజ్ అంటుంది ఏడుస్తూ. అశ్విన్ బాధగా ధృతిని చూస్తూ, నేను చేసిన గాయం చిన్నది అని నేను అనడం లేదు ధృతి, కానీ ఆ గాయాన్ని మార్చే మందుగా నా ప్రేమను చూపించడానికి ఒక్క అవకాశం ఇమ్మని అడుగుతున్నా అంటాడు కన్నీళ్లతో. ధృతి ఏం మాట్లాడదు. అశ్విన్ మళ్ళీ తన ఫేస్ని చేతుల్లో తీసుకుని, నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేను ధృతి. నీకు చేసిన గాయాన్ని నేను తగ్గించి నీ ప్రేమను పొందే వరకు నీకోసం వెయిట్ చేస్తూనే ఉంటాను. అది రోజులైనా నెలలైనా సంవత్సరాలైనా, నువ్వు క్షమించకపోయినా అని చెబుతూ అశ్విన్ తన గుండెల మీద చేయి పెట్టి, ఎప్పటికీ ఇక్కడున్న ధృతిని చూస్తూ తన జ్ఞాపకాలతోనే బతికేస్తాను అని నుదుటన ముద్దు పెట్టుకుని డాక్టర్ని పిలుచుకుని వస్తాను, అప్పటి వరకు రెస్ట్ తీసుకో అని బయటకెళ్ళిపోతాడు. ధృతి ఏడుస్తూ, ఎందుకు అశ్విన్ గారు మళ్ళీ నా వెంట పడుతూ నా మనసును ఇంకా ఇంకా గాయపరుస్తున్నారు? మీ మీద పెంచుకున్న ప్రేమ ఇప్పుడు నాకు లేదు, మీరు నాకొద్దు, మిమ్మల్ని మళ్ళీ నా జీవితంలోకి రానివ్వను అంటూ ఏడుస్తుంది. అంజుకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి తన పక్కనే తన చుట్టూ చెయ్యేసి తన గుండెల్లో తల పెట్టుకుని నిద్రపోతున్న రిషిని చూసి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. రిషి కళ్ళు తెరవకుండానే, పెట్టాల్సింది అక్కడ కాదే మొద్దు, ఒక బిడ్డకి తల్లి అవుతూ కూడా ఇంకా రొమాన్స్ ఎలా చేయాలో కూడా తెలీదు ఈ తిక్కదానికి అంటాడు నవ్వుతూ. అంజు రిషి తల మీద ఒక్కటేసి, కొంచెమన్నా సిగ్గుందా నీకు? ఎప్పుడు చూడు మీద మీద పడిపోవటం, ఆలోచనలు తప్ప ఇంకేమన్నా ఉన్నాయా అంటుంది. రిషి తలెత్తి అంజుని చూస్తూ, సిగ్గుపడితే అలాగే తింగరబుచ్చి, ఇప్పుడు ఒకరిని ఇస్తున్నావు, ఇంకొకరు కావాలి అంటే సిగ్గు ఎగ్గు అన్నీ మర్చిపోవాలి, మనం ముందే అనుకున్నాంగా ఇద్దరు కావాలని అంటాడు కన్నుగీడుతూ. అబ్బా చాలా బాగానే ఆశలు పెట్టుకున్నావులే, కానీ లైట్ తీసుకో, ఇప్పుడు ఎలాగో నా పార్టీలో చేరడానికి ఒకడు వచ్చేస్తున్నాడు, ఇంకా నేనెందుకు అంటాను అంటుంది కళ్ళెగరేస్తూ. అవునా, వచ్చేది బాబు అని నీకెలా తెలిసే? ఒకవేళ పాప అయితే తర్వాత నువ్వే నా దగ్గరకు వచ్చి ఇంకొకరు కావాలని అడుగుతావు అంటాడు నవ్వుతూ. అలా ఏం జరగదు, బాబునే కాబట్టి నువ్వే కూర్చుని ఏడువు, లేదు ఇంకొకరు కావాల్సిందే అంటే ఇంకో పెళ్లి చేసుకుని కనేసుకో అంటుంది అంజు. నువ్వే బంపర్ ఆఫర్ ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకో అంటుంటే నేనెందుకు వద్దంటానే, నీకు డెలివరీ అవ్వగానే పెళ్లి చేసుకుంటా మళ్ళీ నిన్నే అంటాడు అంజు తలని తన తలతో ఢీకొడుతూ. అంజు నవ్వుతూ రిషిని హగ్ చేసుకుంటూ, ఆర్యు మనం ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండి వెళ్దాంరా ప్లీజ్ అంటుంది. ఎందుకు బుజ్జి, ధృతి గురించి ఆలోచిస్తున్నావా? తన గురించి భయం లేదు, అశ్విన్ ఇక్కడే ఉంటాడు అంటాడు రిషి.
అంజు రిషిని వదిలి సీరియస్గా రోహన్ వచ్చే వరకు నేను ఇక్కడే ఉండి రాను అంటుంది. బుజ్జి ఇటు చూడు, ధృతి మనసులో ఏముందో తెలుసుకోకుండా నువ్వు ఇలా డిసైడ్ అవ్వకురా, తర్వాత నువ్వే ఫీల్ అవుతావు అంటాడు రిషి. ధృతిని ఒప్పించడానికి రోహన్ ఉన్నాడు, ధృతి అమ్మా నాన్న ఉన్నారు, అప్ప వాళ్ళు ఉన్నారు, నువ్వే ఎక్కువ థింక్ చేసి తర్వాత బాధపడకు అంటుంది. సరే చూద్దాం ఎవరి మనసులో ఏముందో, దాని గురించి మనం ఎందుకు ఎక్కువ ఆలోచించి గొడవ పడటం అని అంజుని ముద్దు పెట్టుకుంటాడు. ఇంతకీ నేను చెప్పిన దానికి ఒప్పుకున్నట్లేనా అంటుంది అంజు. ఒప్పుకోకపోతే మా మేడం మళ్ళీ నా మీద అలిగి అజ్ఞాతవాసంకి వెళ్ళిపోతే ఇంకా తన్ను వెతుక్కోవటం నా వల్ల కాదే అని తన్ని గట్టిగా పట్టుకుంటాడు రిషి. ఫ్రెండ్స్ మీకు ఈ స్టోరీ ఇంకా ఉంది. ఫ్రెండ్స్ మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.